టిఫిన్ ఎవరు చేశారు? వంట మల్లిగాడా?
కాదండి, నేనే చేశాను. బాలేదా?
బ్రహ్మాండంగా ఉంది, అద్దరింది. రా నువ్వు కొంచెం తిను.
ఎందుకురా ఏడుస్తున్నావు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్, అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నాను. నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటాను.
ఆ మొగుడు బెళ్ళాలేదో సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరెందుకండి?
నువ్వు పోరా. ఒరే విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వలచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డావు. ఆ డైరీ సంపాదించాక నాకు ఫేస్ రీడింగ్ వచ్చు అని చెప్పడానికి ఇంకెన్ని కష్టాలు పడ్డావు. ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు. అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని.
డైరీ ఏంట్రా? డైరీ ఏంట్రా సన్నాసి?
చెప్పేశారా? అయ్యో హరిశ్చంద్ర, నీ నోట్లో నువ్వు గింజ నానదు కదా తండ్రి. వస్తానమ్మా, వెళ్ళొస్తాను విజయ్.
శాంతి, కాదు నేను చెప్పేది విను.
నాతో మాట్లాడకండి. ఏంటి వినేది? నా డైరీ కొట్టేసి ఫేస్ రీడింగ్ వచ్చని నన్ను మోసం చేశారు.
శాంతి, నేను ఆ డైరీ కొట్టేసింది నీ మనసు కొట్టేయడం కోసం.
మోసం, కుట్ర, దగ.
నువ్వెన్ని పేర్లైనా పెట్టుకో, నీ ప్రేమ కోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక చిన్న డెకరేషన్ ఇచ్చాను. Take it easy. నీకు విషయం తెలుసా? నిజానికి నాకు ఐడియా ఇచ్చింది మా
అనిత. నేను కాదు.
నేను ఏడుస్తున్నాను కాదు
సత్య హరిశ్చంద్ర.
శాంతి. నా
అంటే అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట.
ఆహా, నో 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 నో, నేను ప్రేమించానని చెప్తే అనితే ఆ ఐడియా ఇచ్చింది. నీ మనసు ఖర్చు పెట్టినందుకు I'm really sorry darling.
నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను.
Thank you.
కానీ ఇంకోసారి మోసం చేయరని నాకు ప్రామిస్ చేయండి. అబ్బా, ఏంటండి?
ఏ ఇటు కూడా ప్రామిస్ చేయాలా?
చెప్పండి.
Hey guys, hi. Hey, How are you?
Hi. Fine.
Friends, look. Sarika, is that Prakash wife?
Yes yes.
Hi Missus Prakash.
Hi.
ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు?
ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు, తన కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా, ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే.
కార్ పార్క్ లోనా?
ఈ రోజు పార్టీ చాలా బాగా జరిగింది కదా?
Really wonderful.
ఏమిటా సైలెన్స్? ఓ, ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా? Look, leave it and forget it, okay? Come on, speak to me. ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం?
అవును, చచ్చిపోయాయి నా ఆశలు, కోరికలు అన్నీ చచ్చిపోయాయి.
ఓ
మీ మీద పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ చచ్చిపోయాయి.
ఏ, don't be silly. Photography నా ప్రొఫెషన్. నేను అందమైన అమ్మాయిని తాకడం, అందమైన అమ్మాయిలు నన్ను తాకడం, it's part of my job, it's a game. చూడు, ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్. ఇలాంటి దృశ్యాలు చూడడం, ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు, తప్పు, బ్యాడ్. మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. అండర్స్టాండ్?